అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి పదహారవ శ్లోకం భావంతో. కవీంద్రాణం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచిదరుణామేవ భవతిం విరించి ప్రేయస్య స్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భిర్విదదతి సతాం రంజనమమీం. భావము: ఓ జగన్మాత తల్లి, పద్మములను ఉదయకాలపు లేత ఎండ ఎలా వికసిస్తుందో అలాగే కవుల మనసుల నడి పద్మములకు వికాసమును కలిగించు అరుణరాగరంజిత శరీరమగు నిన్ను ఏ మహాత్ములు మనసారా భజింతురో వారు శారదాదేవి అంటే సరస్వతీదేవి ప్రసాద కృపా కటాక్షములు పొందుదురు. అరుణాదేవిని ధ్యానించిన వారు సరస్వతీ సమానులగుదురు. శ్రీమాత్రే నమః.